ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న ఆలయం తమిళనాడులోని ప్రసిద్ధమైనటువంటి 6 మురుగన్ పుణ్యక్షేత్రాల్లో ఒకటైనటువంటి తిరుత్తని మురుగన్ యొక్క ఆలయం. సాక్షాత్తు బ్రహ్మకే పోయినటువంటి జ్ఞానాన్ని ప్రసాదించిన చోటే ఈ తిరుత్తని మురుగన్ ఆలయం. మరి తెలుసుకుందామా ఈ క్షేత్రం యొక్క విశేషాలు? తాను పోగొట్టుకున్నటువంటి జ్ఞానాన్ని పొందడానికి సాక్షాత్తు బ్రహ్మదేవుడి ఈ క్షేత్రంలోని ఒక సరస్సులో స్నానం చేసి తిరిగి తన బ్రహ్మజ్ఞానాన్ని పొందాడని మన పురాణాలు చెప్తున్నాయి. త్రేతాయుగంలో శ్రీ రామచంద్ర ప్రభువు రావణ సంహారం అనంతరం రామేశ్వరంలో ఈశ్వరుణ్ణి ఆరాధిస్తాడు. అటుపై మాత్రమే రాముడికి మనశ్శాంతి దక్కిందని కూడా స్థల పురాణం చెప్తుంది. ముఖ్యంగా తన తండ్రి అయినటువంటి పరమేశ్వరునికి కుమారస్వామి ప్రణవ రహస్యాన్ని కూడా ఇక్కడే చెప్పాడంట. ఇంతటి శక్తిగల పుణ్యక్షేత్రాన్ని తమిళనాడులోని తిరుత్తణిలో ఉంది. ఈ క్షేత్రంతో పాటు సమీపంలో ఉన్న తిరుప్పాచార్ అనే పుణ్యక్షేత్రం కూడా ఉంటుంది. తిరుత్తణిలోని తమిళనాడులో గల సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం. ఇక్కడ కొలువైనటువంటి దైవమే సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి. కొండపై ఉన్నటువంటి ఈ ఆలయం అత్యంత ప్రాచీనమైనది. ఈ దివ్యక్షేత్రంలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లి దేవసేన అమ్మవార్ల సహితంగా కొలువై ఉన్నారు. తమిళనాడులోని సుబ్రహ్మణ్య క్షేత్రాలలో విశిష్టమైనదిగా పేరుగాంచినటువంటి ఈ క్షేత్రం తమిళులందరికీ కూడా ఆరాధ్యమైనటువంటి దైవం. తమిళుల ఇష్ట దైవంగా ఇలవేలుపుగా పూజలు అందుకుంటున్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ మురుగ పెరుమాళ్లుగా కూడా పూజలు అందుకుంటూ ఉంటాడు. శ్రీవారు వెలిసినటువంటి ఈ కొండకి ఇరుప్రక్కలందరూ పర్వత శ్రేణులు వ్యాపించి ఉంటాయి. ఉత్తరాన గల పర్వతం కొంచెం తెల్లగా ఉండడం వలన దానిని బియ్యపు కొండ అని కూడా పిలుస్తారు. దక్షిణం వైపు ఉన్న కొండ కొంచెం నల్లగా ఉండడం వలన దానిని గానుగ పిండి కొండ అని పిలవడం జరుగుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతలు మునులు బాధలు పోగొట్టుకోవడానికి సూరపద్మనుతో యుద్ధం చేసిన అనంతరం వల్లీదేవిని వివాహం చేసుకోవడానికి బోయకుల రాజులతో చేసినటువంటి చిన్న పోరు ముగిసిన అనంతరం శాంతించి ఇక్కడ ఈ క్షేత్రంలో కొలువై ఉన్నాడని మనకి పురాణాల ద్వారా అవగతమవుతూ ఉంది. స్వామివారు శాంతించి ఇక్కడ కొలువై ఉన్నాడు కనుకే ఈ క్షేత్రానికి తణిగై లేదా శాంతిపురి అనే పేరు వచ్చింది. అలాగే తనిగా అనే తమిళ పదానికి తెలుగులో మన్నించుట లేదా ఓదార్చుట అని అర్థం. స్వామివారు భక్తుల తప్పులను మరియు పాపాలను మన్నించి కటాక్షిస్తాడు కనుకే ఈ క్షేత్రానికి తిరుత్తణి అనే పేరు కూడా వచ్చింది. త్రేతాయుగంలో శ్రీ రామచంద్ర ప్రభువు రావణ సంహారం అనంతరం రామేశ్వరంలో ఈశ్వరుణ్ణి ఆరాధిస్తాడంట. అక్కడ ఈశ్వరుడి ఆనతి మేరకు శ్రీరాముడు ఈ తిరుత్తణి క్షేత్రం దర్శించాడంట. ఆ తర్వాతనే రామచంద్రునికి పూర్తి మనశ్శాంతి కలిగిందంట. మరియు ద్వాపర యుగంలో మహావీరుడైనటువంటి అర్జునుడు దక్షిణ దేశ తీర్థయాత్రలు చేస్తూ ఇక్కడ తనికేశం స్వామివారిని కొలిచాడు. శ్రీ మహావిష్ణువు ఈ క్షేత్రంలోనే సుబ్రహ్మణ్యుని పూజ చేసి ఆయన పోగొట్టుకున్నటువంటి శంకు చక్రములను తిరిగి పొందాడంట.
అలాగే పూర్వము ఒకనాడు చతుర్ముఖ బ్రహ్మగారు కైలాసం వైపు వెళ్తూ ఉండగా సదచిద్విలాసంతో ఉండే సుబ్రహ్మణ్యుడు బ్రహ్మను ఆపి బ్రహ్మమనగా ఏమి, ప్రణవమనగా ఏమి అని అర్థం తెలుసా అని అడుగుతాడు. దానికి బ్రహ్మ బ్రహ్మమనగా నేనే అని సమాధానం చెప్తాడు. వెంటనే కార్తికేయుడు, మీరు నాలుగు ముఖములతో వేదములు చెప్తున్నారు కానీ బ్రహ్మము అర్థం కాలేదు అని బ్రహ్మగారిని చెరసాలలో బంధిస్తాడు. వెంటనే పరమశివుడు వచ్చి, నాన్న, బ్రహ్మగారికి జ్ఞానములో కించిత్ దోషం ఉండొచ్చు, అంత మాత్రాన కారాగారంలో పెట్టకూడదు, ఆయన విడిచిపెట్టు అని చెప్పగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వెంటనే బ్రహ్మను విడిచిపెడతారు. అంతేకాక సుబ్రహ్మణ్యుడు శంకరుడితో ఇలా అంటారు, నేను ఎంత మీ కుమారుడినైనా బ్రహ్మగారిని అలా అవమానించకూడదు. దానికి ప్రాయశ్చిత్తంగా సర్పరూపం దాల్చి భూలోకంలో వచ్చి ఉన్నాను. అలా ఉండగా పిల్లలందరూ వచ్చి రాళ్లతో కొడుతూ ఉంటే పార్వతీదేవికి ఈ విషయం తెలిసి షష్ఠి వ్రతం చేయించింది. దానితో ఆయన పాపం తొలగి పూర్తి తేజోమయుడైనటువంటి సుబ్రహ్మణ్య రూపం వచ్చిందంటారని పెద్దలు చెప్తూ ఉంటారు. కుమారస్వామి శాపం వలనే బ్రహ్మ తన జ్ఞానాన్ని కోల్పోతాడు. దీంతో సృష్టి చేసే సామర్థ్యం కోల్పోతాడు. చివరికి ఆయన పరమశివుడితో పాటు కుమారస్వామిని వేడుకోగా ఇక్కడ తిరుత్తణిలో ఉన్నటువంటి బ్రహ్మతీర్థంలో కార్తికేయుని పూజించి ఆయన తిరిగి శక్తి సామర్థ్యాలను పొందాడని కూడా చెప్తారు. ఇక్కడ దేవేంద్రుడు ఈ క్షేత్రంలో అనగా ఇంద్రతీర్థంలో కరుణ్ కవలై అనే అరుదైన పూల మొక్కను నాటి ప్రతిరోజు ఆ మొక్క ఇచ్చే 3 పుష్పంతో ఇక్కడ షణ్ముఖుని పూజించాడు. ఆ తర్వాతనే ఇంద్రుడు తారకాసురుడు రాక్షసుల ద్వారా పోగొట్టుకున్నటువంటి సంగనీతి, పద్మనీతి, చింతామణి మరియు మొదలైన దైవలోక ఐశ్వర్యమును కూడా తిరిగి పొందుతాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ తన తండ్రి అయినటువంటి పరమేశ్వరుణ్ణి పూజించతలచి తిరుత్తని కొండపైన తన నివాసానికి ఈశాన్య భాగాన శివలింగ ప్రతిష్ఠించి సేవించాడంట. మరియు కుమారస్వామి పితృభక్తికి మెచ్చినటువంటి సాంబశివుడు సంతోషించి కుమారస్వామికి జ్ఞానశక్తి అనే ఈటను కూడా అనుగ్రహించాడంట. ఆ కారణంనే ఈ స్వామికి జ్ఞానశక్తిధరుడు అనే పేరు కూడా వచ్చింది. ఇక్కడ కుమారస్వామి స్థాపించిన లింగానికి కుమారేశ్వరుడు అనే పేరు కూడా వచ్చింది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం అత్యంత పురాతనమైనది. 1600 సంవత్సరాలకు పూర్వం నుంచే ఇక్కడ ఈ ఆలయం ఉన్నటువంటి శాసనాల ద్వారా మనకు అవగతమవుతూ ఉన్నది. మరియు ఈ శాసనం గురించి అత్యంత పల్లవ మరియు చోళరాజుల చేత ఈ క్షేత్రం అత్యంత కీర్తిగాంచిందని కూడా మనకు అవగతమవుతూ ఉన్నది. మరి తెలుసుకున్నారు కదా బ్రహ్మకి జ్ఞానం బోధించినటువంటి తిరుత్తణి క్షేత్రం యొక్క విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికి కూడా కృతజ్ఞతలు.